హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి kakarakaya nilva pachadi చేస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చింది. తింటూ ఉంటే పుల్ల పుల్లగా చేదు చేదుగా చాలా బాగుంటుందండి. సాంబార్లోకైనా, రసంలోకైనా, చింతప చింతపండు రసమైనా, టమాటో రసంలోకైనా, పెరుగన్నంలోకైనా సైడ్కి పెట్టుకొని తినడానికి సూపర్ టేస్టీగా ఉందండి. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. సో ఈ వీడియోలో వచ్చేసి హాఫ్ కేజీ వరకు కాకరకాయ చూపిస్తున్నాను. సో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసేసుకోండి. ఆయిల్ కాస్త ఎక్కువనే తీసేసుకోండి. ఇలా హాఫ్ కేజీ వరకు కాకరకాయ అని చెప్పాను కదండి. సో ఇలా పీసెస్ని మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజ్ వరకు, మరీ మందంగా కాకుండా పలచగా కాకుండా ఇలా మా మీడియంగా కట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు హీట్ అయిన తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఈ మనం కట్ చేసి పెట్టేసుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ వేసి మంచిగా వేయింపేసేసుకోండి. మనకి ఎంతవరకు ఆయిల్ ఎంతవరకు ఉందో అంతవరకే వేసేసేయండి. అతిగా కూడా వేసేసుకోండి వేసుకోకండి. మిగిలినవి మళ్ళీ కాస్త సెకండ్ టైం యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో గ్యాస్ని హై ఫ్లేమ్లోనే ఉంచేసేయండి, ఎందుకంటే ఇవి ఫ్రై అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది. సో ఇలా హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసిన తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. మరి అతిగా కూడా ఫ్రై చేయకుండా అంటే మాడిపోతాయి, మాడిపోయిందంటే టేస్ట్లెస్ అవుతుందండి. సో ఇలా దోరగా వేయించేసుకోండి. దోరగా వేయించేసుకుంటేనే తింటూ ఉంటే ఆ టేస్ట్ అనేది పండుకు తగులుతూ ఉంటే టేస్ట్ అనేది తెలుస్తూ ఉంటుందండి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా దూర దూరగా వేంపుకుంటే సరిపోతుందండి. సో అదే ఆయిల్లోనే ఆయిల్ని కాస్త లైట్గా హీట్ అయిన తర్వాత ఆవాలు వేసే ముందు ఆయిల్ని హీట్ ఉంచేసేయండి. హీట్ ఉంచిన తర్వాత ఆయిల్ ఆయిల్లో ఈ ఆవాలు అనేది మంచిగా మరిగిన తర్వాత అందులోనే ఎండుమిర్చి యాడ్ చేస్తున్నానండి. ఎండుమిర్చి వచ్చేసి ఒక త్రీలో హాఫ్ హాఫ్ చుంచేసి వేసి వేసేసాను. సో ఇలా ఆయిల్ మొత్తం చల్లారిచిన తర్వాత గోరువెచ్చగా ఉంచిన తర్వాత అందులోనే కచ్చపచ్చగా దంచి పెట్టేసుకున్న వెల్లుల్లి యాడ్ చేశానండి. వెల్లుల్లి వచ్చేసి ఒకటి టోటల్ మొత్తం తీసేసుకున్నాను. సో హీట్ మీద ఉంచినప్పుడు ఈ వెల్లుల్లి వేసేసరికి మాడిపోతుందండి. సో గోరువెచ్చగా ఉన్నప్పుడే వేయండి. వెల్లుల్లి యాడ్ చేసిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు వచ్చేసి రెండు రెమ్మల వరకు తీసేసుకున్నానండి. అదే హీట్కి కరివేపాకు కూడా హీట్ అయిపోతుందండి, ఫ్రై అవుతుంది. మళ్ళీ గ్యాస్ ఏం ఆన్ చేయాల్సిన అవసరం ఏం లేదు. అదే హీట్కి వెల్లుల్లి ఉండి కరివేపాకు ఫ్రై అవుతాయండి. సో ఇలా వేపిన తర్వాత ఇందులోనే వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. వీడియోస్ ఉన్నారు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ విధంగా చల్లారబె పోపును చల్లారబెట్టేసుకున్న తర్వాత అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. అలాగే మనం ఎంతవరకు కారం తింటామో అంతవరకు కొంచెం కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ కారం తినే వాళ్ళు ఉంటారు కదా అండి. సో దానికి తగ్గట్టు కారం అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలానే వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు హోల్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. టేబుల్ నర వరకు యాడ్ చేశాను హోల్ ధనియా పౌడర్. అలానే టూ టేబుల్ స్పూన్ వరకు మెంతులు ఆవాలు మిక్సీ బట్టి యాడ్ చేశానండి. టూ టేబుల్ స్పూన్ల ఆవాలు, టూ టేబుల్ స్పూన్ల మెంతి రెండు మిక్సీ చేసి వేస్తున్నాను. అలానే లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నానండి. లెమన్ జ్యూస్ వచ్చేసి లెమన్స్ వచ్చేసి రెండు తీసేసుకున్నాను నేను. మీడియం సైజువి రెండు లెమన్స్ తీసేసుకున్నాను. ఇలా లెమన్ పిండడం వల్ల మనకి తింటూ ఉంటే కొంచెం పుల్ల పుల్లగా చేదు, అద కాకరకాయ అనేది చేదుగా, ఇది పుల్లగా, కొంచెం ఈ మసాలా ఫ్లేవర్ తోటి మంచిగా టేస్ట్ అనేది చక్కగా వస్తుందండి. సో నిమ్మకాయ లేకపోతే మాత్రం ఈ కాకరకాయ చట్నీకి టేస్ట్ అనేది అస్సలు రాదు. ఈ లెమన్ జ్యూస్ లేకుండా మాత్రం ఈ కాకరకాయ చట్నీ అనేది టేస్ట్ అనేది ఉండదండి. సో నిమ్మకాయ జ్యూస్ ఉంటేనే కాకరకాయ చట్నీ అనేది టేస్టీగా వస్తుంది. సో అందుకనేసి నిమ్మకాయ మాత్రం కంపల్సరీగా తీసేసుకోండి నిమ్మకాయ జ్యూస్ను. ఈ విధంగా టోటల్ అన్నీ కలిసేలాగా మంచిగా కలిపేసేసుకోండి. మనం వేసిన ఈ లెమన్ జ్యూసు, కారము, మసాలాలు, ఉప్పు మొత్తం కలిసేలాగా మంచిగా కలిపేసేసుకోండి. ఎంత కలిపితే అంత టేస్టీగా ఉంటుందండి. చల్లారిన తర్వాతనే మనం మసాలాలు వేయండి. వేడివేడిగా ఉన్నప్పుడు మసాలాలు వేస్తే మొత్తం ఫ్రై అయ్యి మొత్తం బ్లాక్ అయిపోతాయండి. సో ఈ విధంగా టోటల్ మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందాక వేంపి సైడ్కి పెట్టేసుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా అండి. సో కాకరకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసి మంచిగా కలిపేసేయండి. మనం ఈ ఈ టోటల్ ఫ్లేవర్స్ అనేవి ఈ పీసెస్కి పట్టేలాగా మంచిగా మనం వేసిన మసాలా అయినా, కారం అయినా, సాల్ట్ అయినా, నిమ్మకాయ జ్యూస్ అయినా కూడా టోటల్ పీసెస్కి పట్టేలాగా మంచిగా కలిపేసేసుకోండి. కలుపుతూ ఉంటే చూడండి ఆయిల్ ఈ కాకరకాయ పీసెస్ పీసులు అనేవి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటాయండి. సో మనం ఎంత ఆయిల్ పోసినా కూడా తక్కువనే అనిపిస్తుంది. అలా అనేసి ఆయిల్ ఎక్కువ తీసేసుకోకండి. ఈ కాకరకాయ చట్నీ ఊరిన తర్వాత మంచిగా అప్పుడు ఆయిల్ అనేది సైడ్స్కి వస్తూ ఉంటుందండి. చూడండి ఈ విధంగా మనం ఇవాళ పెడితే రేపటి వరకు మంచిగా ఊరిపోతుందండి. ఊరి ఊరినాక అప్పుడు టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఇప్పటికిప్పుడే తింటే అంత టేస్ట్ అనేది ఉండదండి. మంచిగా ముక్క అనేది మంచిగా ఊరిన తర్వాత టేస్ట్ అనేది వస్తుంది. ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ దాకా నిల్వ ఉంటుందండి. ఈ విధంగా చేశారంటే వేడివేడి అన్నంలోకైనా, రసంలోకైనా, సాంబార్లోకైనా, పెరుగన్నంలోకైనా చాలా చక్కగా తినొచ్చండి. ఒకవేళ మీకు నూనె కాస్త ఆయిల్ కాస్త తక్కువగా అనిపించింది అనుకోండి, అప్పుడు ఆయిల్ హీట్ చేసేసి వేయండి. పచ్చి నూనె వేయకండి, స్మెల్ వస్తుంది అంతా. ఈ కాలం ఆయిల్స్ అంతా కల్తీ కదా అండి, అందుకే స్మెల్ వస్తూ ఉంటాయి. సో కాచి చల్లార్చిన ఆయిల్ని మాత్రమే తీసుకొని వేయండి, ఆయిల్ మాత్రం తక్కువ అనిపిస్తే. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. So thank you for watching.